ఆడదాని మనసులో సొలవాడేది ఉంటే ఓ అవమే వాడు ఓ అని ఊరికి వెళ్ళిపోద్దట. అదే మొగోని మనసులో సొలవాడేది ఉంటే కాళ్ళ సుందర తలకాయ పెట్టుకుని కుమిలి కుమిలి పెడతారట. కొడక వచ్చపోయే తువల చూడు, మీ కన్న తల్లి గోరి ఆన మరి గోరి కనబడితే కొడక గోరు మీద వాడి గోరు మీద వాడి కడపలున్న సోదా చెల్ల ఎల్ల పోతుందా కొడక, కాదంటే కొడక నీ కాళ్ళు మొక్కుద కొడక, ఏ అక్క ఎల్లల కాళ్ళైనా అన్నదమ్ములు మొక్కాల కొడక, ఇవల్ల నా బిడ్డ కర్మ తక్కువ అయిందిరా. పుట్టేది పుట్టంగానే కన్న తల్లిని దాచుకున్నది కాబట్టి నీ శిలను తీస్తా ఉన్నా, కాళ్ళ మీద ఎత్తున్నా, వచ్చపోయేదో అవగిల్లు కట్టు కొడక, అవగిల్లు కడితే కాని కట్టావతే చెల్లె గిదగిదా ఊరి కసి అవ్వ గోరి మీద నీ చెల్లెవాడి కొడక కడుపులున్నా సోదా ఎల్ల పోతుంది కొడక, కొడక సత్యాశీల వచ్చపోయే తువల మీ అవ్వకి ఇల్లు కట్టిరా కొడక, కాదంటే నీ కాళ్ళు మోపుతారా.
మరి ఆ కన్న తల్లి నీకు దాకి ఎవరికి వచ్చి కొడుక సత్యశీల రాజా. మరి వచ్చపోయి దాని లోపల ఇల్లు కట్టి వస్తే మరి చెల్లి పెద్ద పెరిగినాడు ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా ఇచ్చినాడు ఒకైనా అత్తమా బాధకి వేయలేక భర్త బాధకి వేయలేక ఉరికి వచ్చి మరి అవ్వ గోరి కనబడితే అవ్వ గోరి మీద పడి మరి చెల్లె కట్టం చెల్లె బాధ చెప్పుకుంటుందా అని మరి చెల్లెలు తీసి కాళ్ళ మీద యజమాని కలకల కన్నీరు తీస్తాడు. మరి అప్పుడు అనే సత్యశీల రాజుకు చెల్లెలు చేత పట్ట వేయండు. అరే రే అబ్బో దీని మీద మనుపోయని అబ్బో ఈ పోరు మీద మనమని ఈ పోరు పుట్టుడుతోనే మా అవ్వని బంగారం మా కన్న తల్లి ప్రాణం ఏంది, దీన్ని చేత పడితే ఒకవేళ నా ప్రాణం పోతుందో నా బంగారం అవుతుంది పిల్ల ప్రాణం పోతుందో. పోరు మీద మన్ను వయ్యరారమో రమారమ చెల్ల మీద మన్ను వయ్యరారమో రమారమ చెల్లగారు చిన్న పేరంజరారమో రమారమ చెల్లగాల భగవాన్ల బాధ్యత చెల్లయింది. చెల్లె ఉండి భూమి మీద ఉండి ఎవరిని ముద్రిస్తారా బంగారవంతుడి కన్న తల్లి ప్రాణం ఏంటంటే ఈ పోరు మీద మన్ను పోరు మీద మోయ నాయన. మరి నీ ప్రాణమే పోతుందో నా ప్రాణమే పోతుందో నా భార్య ప్రాణమే పోతుందో అని మరి పాపగారి సత్యశీల చెల్ల మీద పన్నాగం కట్టినాడు. అరే చెల్ల మీదకి దాడుతున్నాడే రమో రమా.
రామ. చెల్ల మీదికి దాడుతున్నడా రామ రామ రామ.
ఈ పోరి పాడవాడ పుట్టేది పుట్టంగానే బంగారం వస్తుంది, నా తల్లిని దాచుకున్నది. ఇవాళ నేను దగ్గర తీసుకుంటే నా ప్రాణం పోను, నా భార్య ప్రాణమే పోను. చెల్లె ఇవని చెల్లె భగవాన్ల బాంచిన చెల్లె అని బిడ్డను తీసి కొడుకు కాళ్ళ మీద వేసినప్పుడు ఆ చెల్లె మీగలు దాటిపోతున్న ఆ కొడుకు సత్యశీల రాజు. అయ్యో బిడ్డ సంధ్యవ్వ, గొర్రె పిల్ల మీకెళ్ళి తోడేలు దాటితే ఆ గొర్రె పిల్ల బతకదో అంటారు. కోడి పిల్ల మీకెళ్ళి పిల్లి దాటిపోతే ఆ కోడి పిల్ల బతకదో అంటారు. ఇవాళ నిన్ను తీసుకుపోయి నీ అన్న కాళ్ళ మీద ఎత్తే నీకెళ్ళి నీ అన్న దాటిపోతాడు. నువ్వు బతావో సత్తావో నా ఈ బిడ్డ, బతావో సత్తావో నా ఈ బిడ్డ, ఎందుకంటే పుట్టినావే మా కడుపులా, నువ్వు పుట్టకున్న బిడ్డ నా ఈ బిడ్డ,
నోటకున్న బిడ్డ బిడ్డ
మాకు గీ బాధలు ఉండపోవే సంధ్యవ్వా,
ఏ బాధలున్న పోవే సంజవా,
బిడ్డ గీ బాధలు ఉండపోవో నా ఈ బిడ్డ,
ఏ బాధలున్న పోవే నా బిడ్డ,
అమ్మ బిడ్డని ఎత్తుకొని గారాదురా,
బిడ్డ ఎత్తుకోనే కాదురా,
బిడ్డని ఎత్తుకొని గారాదురా,
బిడ్డ ఎత్తుకోనే కాదురా,
భార్య శివం వేడి కత్తినాడా,
భార్య శివ మేడే కచ్చినాడా,
భార్య శివం వేడి కత్తినాడా.
భార్య శివ మేడే కచ్చినాడా.
బిడ్డని ఎత్తుకొని ఆ రాజు సురేంద్ర మహారాజు భార్య శివం కాడి కత్తి కలకల కలకల కన్నీరు తీయబట్టేనమ్మా.
మరి చెల్ల వీధికి దాటిపోయిన సత్యశీల రాజు మరి ధనాధన ధనాన ఒలిగిల్ల గడ్డ కచ్చాడు. మరి ఒలిగిల్ల గడ్డ కచ్చేవాడిని జీవితాలు ఆ చోట వేసి మరి ఇంట వీని వాళ్ళని కొట్ట వీని గుడ్డలతో శ్రీగంధం చెక్కులు శ్రీ మరిగంధం చెక్కులు మారి సాయలు. మరి ఆనాడు ఒక ఆకాశానికి ఎద్దగా ఒక కట్టాలు వేస్తుంటే మరి పత్తికట్ట కొట్టుకొని ఇంటికి వచ్చినాడు. మీటి బాగా వచ్చి ఒక పేడ కడతంటే మరి సప్పులు ఎగుతంటే మా కన్న తల్లి అని ముండ సావు కావాలి ముత్యాల సావు చచ్చిందని మరి కొత్త సీరమని పట్టు సీర పట్టు జాకెట్ తీసుకొచ్చి మరి దీని వీళ్ళని పంచదార నీళ్లు తీసుకొచ్చి పారదానం పోసిండు. ఆ ఉనరంగ ఓడు వాళ్ళ బియ్యం పోసి ముచ్చ తాలిబొట్టు ధరించినారు. మరి కోడింటి కొత్త బట్ట తీసుకొచ్చి కుమ్మరింటి కొత్త కుండ తీసుకొచ్చి అయ్యా సత్యశీల రాజా అనే కొత్త కుండ పట్టుకొని ముందున్నాడు అని మరి అయినా కొత్త బట్ట తీసుకొచ్చి ఆ తల్లి మీద వేసినప్పుడు జాడలు పెట్టి వారిని గుంజి కట్టగట్టి ఒక ఏగే సప్పులు ఏగుతంటే గోవింద అల్లరమ్మ గబడాలే వినారా, గోవింద అల్లరమ్మ గబడాలే వినారా.
వీడెళ్ళి పోతూ ఉంటేనా ఇల్లేమో తిన్నవాయనా, వాడెళ్ళి పోతూ ఉంటేనా వాడేమో తిన్నవాయనా, నిన్ను మొయ్యాలను రవ్వా నీ ఎంట పది మంది బంగారు భ్రమణాలు నీకు బాకీ లేవయ్యవ్వా, కోటమ్మ ప్రజవారు కొమ్మలకి చూడవచ్చనా, నట్టోది లోకమందరూ నలవరెక్కి చూడవచ్చనా.
ఇల్లెల్లి పోత ఉంటేనా ఇల్లేమో చిన్నవాయనా.
మరి లంగ చచ్చిపోతే ఎవరు ఊరు అరే వాడు మంచిగానే చచ్చిపోయింది అంటారు. మరి పుణ్యాతురాలు అని ఏమి సుశీలరాలు చనిపోతే వాడిని గుంపుల కొద్ది జంబోయి జనమత్తం ఉన్నారు. అమ్మ ఊరంటూ వాచినారా ఉల్లి తోటాలు వెళ్ళినారా, వారంటూ వాచినారా మల్లె తోటాలు వెళ్ళినారా. రాను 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 మరి ఊరంటూ వాచి ఉల్లి తోటలు వెళ్ళి వాళ్ళంటూ వాచి మల్లె తోటలు వెళ్ళిందే అమ్మా. మరి ఉలికిళ్ళ గడ్డకు వస్తంటే మరి ఆనాడు పుట్టింది దింపుడు గల్ల మర్యాద. దింపుడు గల్ల ఎందుకో పుట్టలేదు, వెనుకొల్లు ముందోళ్ళు అందుటానికి అర్ధగంట లేటు కొరగాట. మరి తెలిసిన పెద్ద మనుషులు వచ్చి కొడుక అగురు బిడ్డ ఇక్కడ దింపుగల చేయాలని చెప్పి గోవింద అల్లరమ్మ కాపేడా దించినారా. గోవింద గోవింద ఆ ప్రాట దించినప్పుడు మరి ఆత్మగల్లు నీ కొడుకునే బిడ్డనే ఉంటే మరి ఎవ్వరు నీ చెవులు నోరు పెట్టి ఐదు సార్లు ఒకసారి విలువ వల్లప్పుడు
మరి అప్పుడు ఆనాడు సత్యశీలరాజు మరి అప్పుడు చూడు కుండ పట్టుకొని ఉన్నప్పుడు కన్న తండ్రి సురేంద్ర మహారాజు కన్న బిడ్డని ఎత్తుకున్నాడు. కన్న బిడ్డని ఎత్తుకుని కొడుకా సత్యశీల రాజా, అవ్వ ప్రాణమైన కాడికి సెల్లెనత్తరు, సెల్లెని దగ్గర ఇస్తారు.
ఆ.
కొడుకా సెల్లె పసివిల్ల కసిగా ఎరా, ఇరవై ఐదు రోజుల సెల్లె కొడుక మీ సెల్లె ఎడుతుంది బిడ్డ, మీ కన్న తల్లి కొండంత ఆశ తోడి నేను చచ్చినాడు కుండ బట్టి ముందు నడిచే కొడుకున్నాడు కానీ నేను చచ్చినాడు మీదే వాడు ఏడిచే బిడ్డ కావాలని కొండంత ఆశతోటి అరవై ఏళ్ళకు సెల్లని కన్నది కొడుక. చెల్లె మీద ప్రేమ తీరం ఉంది, అవ్వ ప్రాణం ఏంది కొడుక. నీ చెల్లెని తీసి నీ కాళ్ళ మీద ఎత్తన్నా, ఈ చెల్లెని ఎత్తుకొని అవ్వ బయటికి వెళ్ళిపోయి ప్రేమ కళ్ళ వాళ్ళ దింపుడు గల్లం కాడ నోటు నోరు పెట్టి పిలిస్తే శివుల నోరు పెట్టి పిలిస్తే వాళ్ళ జీవుల సర్గమంతే ఆడ కొడక. నీ కాళ్ళు మొక్కుద కొడక, కాళ్ళు మొక్కుద కొడక, నువ్వు చెల్లెనెత్తుకోరా, చెల్లెనెత్తుకొని కొడక అవ్వ బయటికి.
పోయో అవ్వ బేటికి పోయి కొడక అవ్వన విలువ కొడక అవ్వన విలువ కొడక తెల్ల కన్నీరురా తల్లి ఏదా మీద నువ్వు వడపు కొడక కొడక సత్యాశీల కొడక సత్యాశీల కొడక కాదంటే నానా నీ కాళ్ళు మొక్కుద కొడక ఇక కొండంత ఆశతోటి ఒక్క బిడ్డను అవ్వా అవ్వగన్నది కొడక కొడక సెల్ల మీది ప్రేమలా ప్రేమ తీరక ముందు ఇంకా సెల్ల మీది భ్రమలా భ్రమ తీరక ముందు కొడక అవ్వ ప్రాణం బాయే కొడక అవ్వ ప్రాణం బాయే.
అవ్వ వేడికి పోయో, అయ్య వేడికి పోయి, అవ్వ విలువ కొడక, అవ్వ విలువ కొడక, తెల్లకన్నీరునా తల్లి ఏదా మీద నువ్వు కొడక, కొడక సత్యాసేరా, కొడక సత్యాసేరా, కాదంటే కాళ్ళు మొక్కుల కొడక, కొండంత ఆశతోడి ఒక బిడ్డను అవ్వ అన్నది కొడక, తెల్ల మీద ప్రేమరా, ప్రేమ తీరక ముందు, తెల్ల మీదే భ్రమరా, భ్రమ తీరక ముందు, అవ ప్రాణం బాయే, అవ ప్రాణం బాయే.
సెల్లెనెత్తుకొని పోయి నీ కన్న తల్లి ఎద మీద సెల్లె కన్నీళ్ళు పడపు కాదంటే నీ కాళ్ళ మొక్కుతారా కొడకా.
ఏమిరా నాయనా, పదే పదే నీ చెల్లె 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 అని చెల్లెని తీసుకొచ్చి కాళ్ళ మీద ఎత్తను ఎందుకురా? నీ చెల్లె మీద మన్నవయ్య, చెల్లె మీద దుమ్ము అయ్యా. మరి బంగారవతుడి కన్న తల్లి ప్రాణం అయిపోయిందంటే ఈ చెల్లె భూమి మీద ఉండి ఎవరిని ఉద్ధరిస్తుందిరా? ముండ బాధ్యత ముండ నాయన. పదే పదే చెల్లె చెల్లె అంటాను. ఒక్క మాట చెప్తానా నాయన, మరి నరలోకం మీద సోమవారం నాడు అని ఒక మనిషి చనిపోతే మంగళవారం దానం అవుతుంది. మంగళవారం దానం అయితే కీడు అంటారు. మరి ఎందుకంటే కీడు కొరకు ఎట్లా అని చెప్పి కోడి పిల్లని తీసుకొచ్చి కోడి పిల్ల కాలుకు దారము కట్టి పేడ కొమ్ము కట్టి రెండు వరని ఒక శివాలు ఒక దానము కావాలని చేస్తారు. నాయనా ఈ పోరి ఉండద్దు. మన అవ్వని సుమానాడ చనిపోయింది, ఇవాళ మంగళవారం దానం అవుతుంది అనుకుందాం. ఈ మన చెల్లె కాలుకు దారము కట్టి పేడకొమ్ము కట్టురా నాయనా, పేడకొమ్ము కట్టురా నాయనా. మండేటి కాటం లోపల చెల్లె అవి ఒక్కసారి దగ్నమైపోతుంది నాయన కాటం లోపల. ఈ చెల్లె ఎవరి చెల్లె? భగవాన్ చెల్లె, బాంచన చెల్లె. మన కన్న తల్లి ప్రాణమైపోయిందంటే ఈ పోరి ఉండద్దు భూమి మీద. ఒక్కసారి అబ్బా చెల్లె ఒక్కసారి దానమైతుందిరా.
నానా పదే పదే సెల్లే సెల్లే అంటున్నావురా. సోమవారం నాడు మనిషి చనిపోతే మంగళవారం దానం అయితే మారు పినిగా పోవాలంటారు. కోడి పిల్ల కాలుకు దారం కట్టి పేడ కొమ్ము కడతారు. మన సోమవారం చనిపోయి మంగళవారం దానం అవుతుంది అనుకుందాంరా. ఇలా సెల్లె కాలుకు దారం కట్టి పేడ కొమ్ము కడితే మండే కారణంలా అవో తోటి పడి సెల్లె చచ్చిపోవాలి అని అప్పుడు సెల్లె నీకెళ్ళి దాటి వెళ్ళిపోంగా అయ్యో బిడ్డ సన్నియవ్వ, అయ్యయ్యో ఓ బామా సుశీల,
అయ్యయ్యో బాబా సుధీరా,
అయ్యయ్యో ఓ బామా సుశీల,
అయ్యయ్యో బాబా సుధీరా,
మన కొడుకు దాతాడంటివే ఓబామా,
కొడుకులొస్తానండివే ఒబామా,
కోడలు దాతాడంటివే ఓబామా,
కోడలొస్తానండివే ఒబామా,
కొడుకు కళ్ళ మీదనే ఓబామా,
కొడుకల్లా మీదనే ఒబామా,
మన బిడ్డలు నేనైతే ఓబామా, వాడు లంజ చెల్లె అన్నాడే ఓబామా, వాడు దొంగ చెల్లె అన్నాడే ఓబామా.
మన బిడ్డలు నేనైతే ఒబామా, మన చెల్లె అన్నాడే ఒబామా, దొంగ చెల్లె అన్నాడే ఒబామా,
అయ్యయ్యో నా బిడ్డ సంధ్యవ్వా,
అయ్యయ్యో నా బిడ్డ సంజవా,
అయ్యయ్యో నా బిడ్డ సంధ్యవ్వా,
అయ్యయ్యో నా బిడ్డ సంజవా,
బిడ్డనెత్తుకున్నాడా గారాజు,
బిడ్డనెత్తుకున్నాడా గారాలు,
భార్య సేవ మేడికి ఉరికత్తే
భార్యదేవ మేలికి ఉరికచ్చి
ముఖ మీది తెల్ల బట్ట తీసినాడా,
ఒకటి నెలబడ్డ దిద్దినాడా,
ముఖ మీద ఉన్న తెల్ల బట్ట తీసి ఆ బిడ్డ సంధ్యవ తీసి భార్య ఏద మీద ఎత్తే అవ్వ దచ్చిన గుర్తుగా బిడ్డకి ఏం ఎరకనవ్వా, ఇక పాలకూరకుగా బిడ్డ సంధ్యవా
పాలకూర బిడ్డ సంజవా,
పాతలాడుతున్నది గా బిడ్డ.
ఆకులాడుతున్నదే గా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ సంధ్యవా,
అయ్యయ్యో నా బిడ్డ సంజవా,
పాలిచ్చే అవ్వగాదే నా బిడ్డ.
వాయితే అవ్వాలే నా బిడ్డ.
ఎద మీద ఉన్న బిడ్డను ఒక్కసారి బుగ్గ మీగల గిల్లు తెక్కావు క్యావు అని క్యారు అనేయంగా ఏడిసే బిడ్డను తీసి భార్య ఎద మీద ఎత్తే బిడ్డ కన్నీళ్ళు భార్య ఎద మీద పడిపోయినా బిడ్డ ఏడు ఏడు బాగా ఏడువే నా బిడ్డ
ఏడు బాగా ఏడే నా బిడ్డ,
సతీనావాది సంధ్యవా,
సతీనావలి సంజవా,
సర్గము ముట్టూనే నా బిడ్డ,
సరగంబోమంటూనే నా బిడ్డ,
సర్గము ముట్టూనే నా బిడ్డ.
సరగంబోమంటూనే నా బిడ్డ,
బిడ్డని ఎత్తుకొని ఆ రాజు భార్య మరి శివుల నోరు పెట్టి పిలిచినప్పుడు ఎంత ఏడ్చినా నీ భార్య లేచి రాదయ్యని అప్పుడు రాజును ఓదార్చి లేవనెత్తినప్పుడు మళ్ళా గోవిందానన్నారే మాయమ్మ.
గోవిందానన్నారే మాయమ్మ,
మళ్ళా
మల్లటాడలే పేరా లేపినారా,
అయ్యో ఎరకమల్లాలుడావో పాపకారి
పాపకారి
ఎరగమల్లాలుడావో బాబగారి,
పాపకారి కోడాలు రమదేవి
బాబగారి కోడలు రమదేవి,
పగలేడుపు ఏడుచుకుంటా వస్తాది.
పూలేసుకున్నా వస్తాయి.
ఆ నాతో అత్త నీ బారం పోయినా అత్త నాతో
కాబట్టి సెటర్
నువ్వు కూడా మళ్ళా సగ్నాలు వేసుకొని తినవన్నవే అత్త.
అంటే మెత్తగా ఉండాలని కావచ్చు.
నువ్వు సాయలో సత్తి పిండి వేసుకొని తినవంటివే అత్త.
తాగుంటావా తినమంటావా?
ఇచ్చిన పడుతుందని
నువ్వు కారపొడి ఎవరో బాధించినవే అత్తో.
బాబా ఎడవసుకుంటావు కారం పొడి?
ఎండ పోసుకుంటారు, కూరలో పోసుకుంటారు.
నాకు తెలియదు, నీ ఇళ్ళ పడకలేనే.
నువ్వు ఆ చక్కెర ఎవరకు బాధించినవే అత్త.
మంది నా సవలు మళ్ళీ పెడతారో పెట్టరో అత్తో. నువ్వు బియ్యం ఎవరు బదిలిచ్చినవే? వాళ్ళు కంట్రోల్ బియ్యం తీసుకొని సమైతులు బియ్యం తీసుకొని కంట్రోల్ బియ్యం ఇస్తారు కావచ్చే అత్తో.
ఏ అవి కూడా సన్నపోయేస్తున్నాయి.
నువ్వు నిన్న పొద్దుగాల పత్తేరుదామని మంది నా సంవత్సరం కైకి లేచి అత్తివే అత్తో. నా అత్తో, వాళ్ళు కైకిలు అత్తరో ఎగ పెడతారో అత్తో. ఐదు వందల రూపాయలు ఆయే మనిషికి. నా అత్తో, నా అత్త నా అత్త నా అత్త అత్తో
చక్కడోడు
నా అత్త నా మొగడు
నా పిల్లవా
ఎవరు వచ్చిందా మొగడు నా మొగడు.
ఇంత చెడ్డ ఎలాగా మోగిన వాడు తారే
బాబానే ఒకటి ఉన్నది కట్టిన ఆడిబిడ్డకు అన్ని తిరుగుతాను.
మోగిన వాడు తారే చూస్తలేదు
నీకే కట్టం వచ్చినప్పుడు
ఇవాళ అత్త చచ్చిపోతే గిట్ల పెడతాను మోని మీద వాడు ఎవరి దగ్గరికి వస్తలేడు.
చూస్తాను పడతారు.
బాబాగారి కోడాలే మాయమ్మ
మాయమ్మ
మళ్ళా ఏడుపులు ఏడుతాన్ని కోడాలు ఊళ్ళో ఉన్నారు కూరే
అబ్బో
మాయమ్మ
మళ్ళా గోవిందానన్నారే మాయమ్మ
అమ్మ
మళ్ళా బేడాలే బేరాలే తినారా కాట్నాల రేవుల్లా వత్తరమ్మ.
లేపినారు
కాట్నాల రేవుల్లో వచ్చి ఐదు సుట్లు వలంపుడు తిరిగి శివాన్ని తీసి కాట్నాలు పెట్టి మిగిలిన సిక్కలన్నీ మీదికెళ్ళి పెడతాను. కాట్నం కాడ పోతే పుల్లేయాలి, ఉన్న కాడ పోతే బిడ్డ మట్టేయాలి. మరి అప్పుడు చూడు ఆ వచ్చిన వందల మంది ఎడమసీల మనిషికో పుల్ల కాట్నంలో వేసినప్పుడు ఆ కొడుకు సత్యశీల రాజు గంగరేవులో పోయి తానం చేసి కొత్త కుండల నీళ్లు పట్టుకొని కాట్నం వేటికి వచ్చి మూడు సుళ్ళు తిరిగి మూడు రంధ్రాలు చేసి తలాపరేవులో కుండ ఎత్తేసిండు. వండే కుర్ర ఇడమ సీత పట్టుకొని కన్న తల్లి కాట్నానికి నిప్పంటు పెట్టాను.
నాయ్యో
ఎవరు పడితే వాళ్ళేనా?
నా మొగడే.
కన్న తల్లి కాట్నానికి చూడవురా మాయమ్మో బరబర కాట్నం కాదు కలంటుకుంటదిరా మాయమ్మో. బరాబర కాట్నం కలంటుకొని కాలికూలంగా తల పండవలే సమయం దగ్గర వస్తుంది బిడ్డ, ఇక్కడ ఉండద్దని వాళ్ళని తీసుకొని గంగరేవులకు వచ్చి సలిగంగా తాను ఆడుతున్నదే, సలిగంగా తాను ఆడుతున్నదే, అంటమతోడు వాళ్ళు ఆపుతున్నారా. గంగలోన వల్లునైనా నడిబెడి మల్ల తానములురా, నడిబెడి మల్ల తానములు తానములు వాళ్ళ ఎంత ఉన్నారా.
దొంగ తానాలు చేసి ఎలా వస్తా ఉన్నారా? లోగిల్లా వేడికైనా వాళ్ళు కూడా మళ్ళా రాని వస్తారా? ఆ లోగిల్ల వేడికి వచ్చిండు. లోగిల్ల వేడికి వచ్చి వచ్చిన వరకు దీపం పెట్టిన వాళ్ళ దీపాన్ని చూసిన ప్రజలు అట్లా కూర్చుంటారు, నిద్రాసిన వాళ్ళు లేచిపోతారు. అంటే తెల్లారుతుంది.
ఆ నామకేశన్ను మా అత్త వచ్చింది అంట.
మరి తెల్లారుతుంది, పొద్దుకుతుంది. మరి మనం అవతల రోజులు ఆగుతాయా? మూడు రోజుల నాడు పక్షి పెట్టింది. మరి ఐదు రోజుల నాడు పక్షి పెడితే పాలపిట్ట వచ్చి అన్నమైన పోతున్నది భార్య జీవి. తొమ్మిదవ రోజు నాడు ఆడబిడ్డ తినమన్నారే. ఇవాళ మరి నా మరి బిడ్డకు పెళ్ళయ్యేది ఉంటే అత్తగారింటి కాడికి వెళ్ళి వచ్చి దినం ముడిచే రోజు అని తొమ్మిదవ రోజు నాడు పక్షి పెడితే కాకాయి వచ్చి అన్నం తినిపోతున్నది భార్య జీవి. పదొద్దుల నాడు చిన్న కర్మ, పదకొండో రోజు నాడు పెద్ద కర్మ, పదో రోజు నాడు అప్పుడు ఆ కొడుకు సత్యశీల రాజు తల్లి పేరు మీద తల సవరాలు చేసుకున్నాడు. పదకొండు నాడు భార్య పేరు మీద ఘనంగా పండగ చేస్తా ఉన్నాడమ్మా రామ రామ, పండగ చేస్తా ఉన్నాడమ్మా రామ రామ. ఆడేటి అడగల్లా ఆడిపిస్తారా, ఆ పాడేటి పాడకల్లా వాడిపిస్తారా. పండుగ తెల్లారి ఎన్ని గంట వచ్చిన చుట్టాల బంధువులందరూ వెళ్ళిపోవునాడా అంటే చూడవురా. అట్లా కొన్ని రోజులు అట్లా కొన్ని రోజులు రోజులు కడతా ఉన్నాయా. దినవారం వెళ్ళేనా నెలవారం గడిచేనా, దినవారం వెళ్ళేనా నెలవారం గడిచేనా, దినవారం వెళ్ళి నెలవారం గడిచింది. అప్పుడు ఆనాడు చూడు భార్య ప్రాణమైన కడిగిన కొడుకు దగ్గరికి అత్తలేడు, కోడల దగ్గరికి అత్తలేడు. అరే రే మరి అప్పుడు ఆ కొడుకు సత్యశీలరాజు కచేరి కాడికి వెళ్ళిపోయినప్పుడు లోగిల్లా మరి అప్పుడు చూడు కన్నబిడ్డని ఎత్తుకున్నాడు సురేంద్ర మహారాజు. అరే రే ఇలా నా కొడుకు దగ్గర చేయకుండా నా కోడలన్నా నా బిడ్డను కాదు కదా అని అమ్మ కన్న బిడ్డని ఎత్తుకోనే గారాజురా, కన్న బిడ్డని ఎత్తుకోనే గారాజురా, కోడాలి వేడికైనా వస్తున్నాడా, అమ్మ కోడాలి వేడికైనా వస్తున్నాడా, కోడాల రమదేవి నా కోడలా, బిడ్డ కోడలా రమదేవి నా కోడలా,
కోడలా రాజవే నా కోడలా,
ఓ కోడలా రమదేవి, చిన్ననాడు మీ అవయ్యరాజుల ప్రాణం పోతే మీ అత్త సుశీల రాని నిన్ను తోలుకో ఎత్తుకొని వచ్చి ఎడమ శనిపాయము నీకిచ్చి కుడి శనిపాయము నా కొడుకిచ్చి సాదుకున్నది. ఓ బిడ్డ, ఆనాడు పరాయి వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తే లంగో దొంగ కొట్టును తిట్టును అని నా కొడుకిచ్చి పెళ్లి చేసుకున్నది బిడ్డ. బిడ్డ ఆనాటి ప్రేమలవ్వా నా కోడలా,
అయ్యా ఆనాటి ప్రేమలవ్వ నా కోడలా,
ఆనాటి ప్రేమలవ్వా నా కోడలా.
ఆనాటి ప్రేమలవ్వ నా కోడలా,
ఓ కోడలా రమదేవి, ఆనాడు మీ అత్త సాదుకున్నది బిడ్డ. ఇయ్యల్ల మీ అత్త ఒక్క బిడ్డని కానీ కనుభూమి చేసి మీ అత్త మరి యమలోకం వెళ్ళిపోయింది బిడ్డ. ఆనాడు మరి నిన్ను సాదుకున్నట్టు ఇంకా నా యొక్క బిడ్డనైనా నా కోడలా
నా యొక్క బిడ్డనైనా నా కోడలా,
నువ్వల్ల సాదుకో.
నువ్వల్ల.
అవ్వా
అయ్యో.
చల్లకానే చేసిన సార్.
అయినా ఈ ఊళ్ళో ఎవరన్నా చచ్చిపోరు.